Hi friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాకు ఒక అద్భుతం కనిపించింది. అంకె 7. నాకు ఇది ఒక అంకె కాదు, ఆశీర్వాదం. ఏడుకొండల వాడికి 7 అన్నది పవిత్రం. అతనిపై నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ 7 ఒక ప్రత్యేక సంకేతం, ఒక దైవ శుభ సూచకం. ఈరోజు నా ఛానల్కి 7,777 సబ్స్క్రైబర్స్. ఏడుకొండలవాడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి 7 అంకె ఎంత పవిత్రమో, ఈరోజు శనివారం ఆయనకి ఎంత ప్రియమో మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇవాళే శనివారం రోజే నా ఛానల్ 7,777 subscribers. ఈ అంకె చూడగానే నాకు ఎంత ఆనందం వేసిందంటే, ఏడు కొండల వాడి కటాక్షం, మీ అందరి ప్రేమ, ఈ రెండు ఉంటే ప్రయాణం నాది ఆగదు. నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Govinda Govinda. Thank you Story Vlogs.